Kanguva సినిమాలో అసలు ఏముంది? ఈ సినిమాలో పాత్రలన్నీ మాటి మాటికి బిగ్గరగా ఎందుకు వస్తున్నారో వాళ్ళకైనా తెలుసా? అసలు కథ ఏంటో సరిగా చెప్పలేకపోయారు అంటూ ఒకరు, సూర్య బాగా నటించాడు, చాలా బాగా కష్టపడ్డాడు, తన కెరీర్ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు, కానీ సినిమాయే అప్ టు the mark లేదు అంటూ మరొకరు, save your precious money, have a wonderful biryani అంటూ మరొకరు, సూర్య కోసం సినిమా చూడొచ్చని ఇంకొకరు, ఈ సినిమాను భరించడం చాలా కష్టమని ఇంకొకరు. అర్థం చేసుకోవాలే కానీ సినిమా చాలా చాలా బాగుంది, సీక్వెల్ ఇంకా బాగుంటుంది అని ఇంకొకరు. ఇలా ఒక్కొక్కరు ఒక్కో విధంగా కామెంట్ చేస్తున్నారు. అసలు వీటిలో నిజమెంత? అసలు సినిమా బాగుందా లేదా? Kanguva సినిమాకు ఇలాంటి మిక్స్డ్ టాక్ రావడం వెనుక కారణాలు ఏమిటి వంటి వివరాలను ఈ రివ్యూలో చెప్పుకుందాం. ముందుగా ఈ సినిమా కథ ఏంటన్నది క్లుప్తంగా చెప్పుకుందాం. ఆ పాత్రల పేర్లు వివరాలు అన్నీ చెప్పుకుంటూ పోతే కన్ఫ్యూజ్ అవుతారు, కానీ సింపుల్గా మనం ముచ్చటగా కథ ఏంటన్నది వివరించుకుందాం. ఓ 10-15 ఏళ్ల పిల్లాడిని బంధించి ఆ పిల్లాడి పుర్రెను కట్ చేసి మరి వాడి మెదడుతో ఏవో ప్రయోగాలను చేస్తుంటాడు శాస్త్రవేత్త. ఆ ప్రయోగాల ఫలితంగా 1000 ఏళ్ల క్రితం నాటి అతడి గతం గుర్తుకొస్తూ ఉంటుంది. ఆ పిల్లాడు సడన్గా ఓ రోజు ప్రయోగశాల నుంచి తప్పించుకొని పారిపోతాడు. ఎంత ప్రయత్నించినా ఎక్కడికి వెళ్ళాడో కనిపెట్టలేరు. ఆ పిల్లాడు అటు తిరిగి ఇటు తిరిగి చివరకు గోవాకు చేరుకుంటాడు. అక్కడే మన హీరో సూర్యకు ఆ పిల్లాడు కనిపిస్తాడు. అప్పటి నుంచి హీరో లైఫ్ సడన్గా మారిపోతుంది. ఇంతకీ ఆ పిల్లాడు ఎవరు? హీరోకు ఆ పిల్లాడికి సంబంధం ఏమిటి? అసలు 1000 ఏళ్ల క్రితం ఏం జరిగింది? 1000 ఏళ్ల తర్వాత కూడా ఆ పిల్లాడిని వెంటాడుతూ ఉన్న శక్తులేంటి అన్న ప్రశ్నలకు సమాధానాలు తెలియాలంటే Kanguva సినిమా చూడాల్సిందే అన్నమాట. ఇది క్లుప్తంగా Kanguva సినిమా కథ. ముందుగా ఈ సినిమాలో అసలేం బాగున్నాయి, ప్లస్ పాయింట్స్ ఏమిటి వంటి అంశాల గురించి చెప్పుకుందాం. ఈ సినిమాలో మొట్టమొదటిగా చెప్పుకోవాల్సింది హీరో సూర్య గురించి. ఈ సినిమా నివి దాదాపుగా 2.5 గంటల పైనే ఉంటే ఇందులో దాదాపుగా 2 గంటల 20 నిమిషాల వరకు అంతా సూర్య కనిపిస్తాడు. ఓ రకంగా చెప్పుకోవాలంటే సూర్య వన్ మ్యాన్ షో అని చెప్పుకోవాల్సి ఉంటుంది. సినిమా మొదటి నుంచి క్లైమాక్స్ వరకు సూర్య లేని సీన్లు అక్కడక్కడ మాత్రమే కనిపిస్తాయి. ఈ కాలంలో వచ్చే పాత్రలో సూర్య నటన గురించి పక్కన పెట్టేయండి. 1000 ఏళ్ల క్రితం Kanguva పాత్రలో సూర్య నటన మాత్రం అద్భుతం. ఓ వీరుడుగానే కాదు, ఓ తెగకు నాయకుడుగా సూర్య కనిపించిన తీరు వండర్ఫుల్. సూర్య ఇప్పటివరకు నటించిన సినిమాల్లో one of the best acting output ఇచ్చిన సినిమాగా ఈ Kanguva కూడా నిలుస్తుంది అంటలో ఏమాత్రం సందేహం లేదు. ఇక ఈ సినిమాలో నాకు బాగా నచ్చిన మరో అంశం పిల్లాడి సెంటిమెంట్. ఈ సినిమాలో 10-15 ఏళ్ల ఓ పిల్లాడు ప్రధాన పాత్రలో కనిపిస్తాడు. హీరో తర్వాత ఈ సినిమాలో మంచి ప్రియారిటీ దక్కింది ఈ పిల్లాడికే. హీరో తర్వాత ఈ సినిమాలో సీన్లు కూడా ఈ పిల్లాడికే ఎక్కువగా ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే అసలు ఈ పిల్లాడే ఈ సినిమా కథకు మూలం. హీరోకు ఆ పిల్లాడికి మధ్య సెంటిమెంట్ సీన్లు బాగా వర్కౌట్ అయ్యాయి. ఈ సెంటిమెంట్ సీన్లు కూడా రెండు భాగాలుగా కనిపిస్తాయి. ఒకటి ఈ తరంలో హీరోకు పిల్లాడికి మధ్య సెంటిమెంట్ సీన్లు, మరొకటి 1000 ఏళ్ల క్రితం Kanguvaకు పిల్లాడికి మధ్య వచ్చే సెంటిమెంట్ సీన్లు. ఈ రెండిట్లోనూ 1000 ఏళ్ల క్రితం వచ్చే సెంటిమెంట్ సీన్లు ఖచ్చితంగా ఆడియన్స్ మనసును తాకుతాయి. ఆ పిల్లాడేమో హీరోను చంపాలని చూస్తుంటాడు, హీరో ఏమో ఆ పిల్లాడిని కాపాడాలని చూస్తుంటాడు. అసలు హీరోపై ఆ పిల్లాడికి చంపేంత పగ ఎందుకు అన్నది మాత్రం చెప్పను, కానీ హీరోకు ఆ పిల్లాడికి మధ్య వచ్చే సీన్లు అయితే ఖచ్చితంగా ఆడియన్స్ను మెప్పిస్తాయి. ఇక ఈ సినిమాకు ప్లస్గా మారిన మరో అంశం బీజిఎం. ఈ సినిమాలో 1కి 4 పాటలు ఉన్నాయి. పాటల గురించి పక్కన పెడితే ఈ సినిమా బీజిఎం మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవాలి. హీరోయిజం ఎలివేషన్స్ వచ్చిన ప్రతిసారి బీజిఎం అయితే అదిరిపోయింది. ఒకనొక సిచ్యుయేషన్లో అయితే హీరో లేకపోయినా సరే అక్కడ ఫైట్ జరిగి తీరాలి. 25 మంది ఆడవాళ్లను శత్రుముఖలు చుట్టుముడతాయి. కానీ హీరో ఏమో చాలా చాలా దూరంగా ఉంటాడు, అస్సలు రాలేని పరిస్థితి. ఆ ప్రమాదం నుంచి హీరో వాళ్ళను ఎలా కాపాడాడు అనేది పక్కన పెడితే ఈ సీన్లో వచ్చే బీజిఎం అయితే మామూలుగా ఉండదు. ఈ సినిమాలో 1కి 5-6 ఫైట్ సీక్వెన్స్లు ఉన్నాయి. నిజానికి అన్ని ఫైట్లు ఉంటే ఆడియన్స్కు బోర్ కొడుతుంది. కానీ ఈ సినిమాలో మాత్రం అలాంటి బోర్ అస్సలు ఉండదు. ప్రతి యాక్షన్ ఎపిసోడ్ చాలా చాలా భిన్నంగా తీశారు. దేనికదే ప్రత్యేకంగా ఉంటుంది. ఆ యాక్షన్ ఎపిసోడ్స్ వచ్చినప్పుడు దేవిశ్రీ ప్రసాదించిన బీజిఎం ఈ సినిమాను మరో లెవెల్కు తీసుకెళ్తుంది. ఇక ఈ సినిమాకు ప్లస్ పాయింట్గా మారిన మరో అంశం ఓ మొసలితో సూర్య చేసే ఫైటింగ్ సీన్. మన ఎన్టీఆర్ను తక్కువ చేసి మాట్లాడటం కాదు, కానీ దేవర సినిమాలో ఓ తిమింగలంతో ఫైటింగ్ సీన్ ఉంటుందంటూ సినిమా టీం తెగ ఊదరగొట్టింది. తీరా చూస్తే ఆ సీన్ సినిమాలో తేలిపోయింది. ఇలా వచ్చి అలా మాయమైపోయినట్టుగా ఉంటుందా సీన్. ఆడియన్స్కు పెద్దగా కిక్ ఇవ్వలేదు. అసలు ఈ సీన్ గురించి చాలా అంచనాలతో థియేటర్లకు వెళ్ళిన నాబోటి వాళ్ళంతా ఈ పాటి దానికి ఎందుకంత బిల్డప్ ఇచ్చారని అనుకోవాల్సి వచ్చింది. ఈ Kanguva సినిమాలో మొసలితో హీరోకు ఫైట్ సీన్ ఉందని చెప్పుకున్నాం కదా, అది ఎలా ఉంది అని అడిగితే ఈ సీన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆడియన్స్ అంతా కుర్చీ అంచున కూర్చోవడం ఖాయం. ఈ సీన్ గురించి నేను చెప్పడం కంటే సినిమా చూస్తేనే మీకే అర్థమైపోతుంది. ఇక ఈ సినిమాకు ప్లస్ పాయింట్గా మారిన మరో అంశం క్లైమాక్స్లో గెస్ట్ అపియరెన్స్. ఇప్పటికే ట్విట్టర్లోనూ చాలా రివ్యూల్లోనూ చెప్పేశారు. ఎలాగో సినిమా టీం కూడా చెప్పక తప్పదు కాబట్టి నేను కూడా ఈ రివ్యూలని చెప్పేస్తున్నాను. హీరో karthi ఈ సినిమా క్లైమాక్స్లో ఎంట్రీ ఇస్తాడు. విక్రమ్ సినిమాలో రోలెక్స్ పాత్ర మాదిరిగా ఈ సినిమాలో karthi పాత్ర కూడా చాలా ఇంపాక్ట్ని ఇచ్చింది. అసలు కథ ఇప్పుడే మొదలైంది అంటూ ఆ పాత్ర ద్వారానే హింట్స్ ఇచ్చాడు. Hero Suriya versus villain Karthi మధ్యలో ఓ పిల్లాడు. 1000 ఏళ్ల క్రితం నాటి పాత పగ ఈ కాలంలో ఎలా తీర్చుకుంటారు, అసలు 1000 ఏళ్ల క్రితం ఏం జరిగింది అన్నది రెండో పార్టులో చూడాల్సి ఉందన్నమాట. సో ఖచ్చితంగా karthi పాత్ర సెకండ్ పార్ట్కు మంచి బజ్ను క్రియేట్ చేయడం ఖాయం. అందులోనూ సొంత అన్నదమ్ముళ్ళే తెర మీద బద్ద శత్రువులాగా కనిపించడం అనేది ఖచ్చితంగా ఆడియన్స్లో ఇంట్రెస్ట్ను క్రియేట్ చేస్తుంది కదా. ఇవి ఈ సినిమాకు ప్లస్ పాయింట్లు. ఇక ఈ సినిమాకు నెగిటివ్గా మారిన అంశాల గురించి కూడా చెప్పుకుందాం. ఈ సినిమాకు పాటలు చాలా మైనస్ అని చెప్పుకున్నాం కదా. అంతేకాదు ఈ సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి మొదటి అరగంట వరకు కూడా చాలా చాలా బోరింగ్గా అనిపిస్తుంది. ఆ బౌంటీలు ఏమిటో, హీరో చేస్తున్న పని ఏంటో, హీరోయిన్ దిశా పటాని తీరేంటో, వారి మధ్య లవ్ ట్రాక్ ఏంటో, ఐటమ్ సాంగ్ మాదిరిగా వచ్చే వారి మధ్య వచ్చే పాట ఏంటో, వాళ్ళ మధ్యలో యోగి బాబు ప్లస్ రెడిన్ కింగ్స్లే అనే మరో తమిళ కమెడియన్ల గోలేంటో అంతా గందరగోళంగా అనిపిస్తూ ఉంటుంది. దాదాపుగా అరగంట పాటు ఈ సినిమా ఏంటి, ఇలా నడుస్తుంది ఏంటి అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే హీరోకు పిల్లాడు కనిపిస్తాడో అప్పటి నుంచే కథ ట్రాక్లోకి వెళ్తుంది. సో మొదటి హాఫ్లో దాదాపు సగం టైం అంతా చెత్త సీన్లతో నింపేశారని చెప్పాల్సి ఉంటుంది. ఇక మరో మైనస్ ఏంటయ్యా అంటే వెయ్యేళ్ల క్రితం నాటి కథలో చాలా కోణాలను చూపించారు. అంటే తెగలన్నమాట. ప్రణవ కోన, కపాల కోన, సాగర కోన, అరణ్య కోన, హిమకోన, ఇలా ఈ 5 కోణాలను చూపిస్తూ ఆయా తెగలకు ఒక్కో నాయకుడు ఉంటాడని చెప్పుకొచ్చారు. అయితే కథ అంతా ప్రణవ కోన, కపాల కోన మధ్యలోనే సాగుతూ ఉంటుంది. మిగిలిన కోణాలు కూడా మధ్య మధ్యలో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇలా ఇన్ని కోణాల గురించి చెప్పడం అవసరం లేదనిపిస్తుంది. రెండే జాతులను చూపించి రెండు జాతుల మధ్య ఎందుకు వైరం వచ్చిందని చూపిస్తే ఆడియన్స్లో కన్ఫ్యూజ్ ఉండదు. ఇలా కాకుండా ఇన్నేసి జాతులను చూపించేసరికి గజిబిజి వాతావరణం క్రియేట్ అయింది. ఏ కోణ వాళ్ళు ఏ కోణ వాళ్ళపై అటాక్ చేస్తున్నారో తెలియని పరిస్థితి తలెత్తుతుంది. ఏ కోణ వాళ్ళు ఎవరి వైపు ఉన్నారో కూడా సినిమా పూర్తయిన తర్వాత ఏ ప్రేక్షకుడు చెప్పలేని పరిస్థితి ఉందంటే ఆ పంచ కోణాల ప్రపంచం ఎంత గందరగోళంగా చూపించాడో మీరే అర్థం చేసుకోవచ్చు. ఈ సినిమాకు ఇలాంటి మిక్స్డ్ టాక్ రావడం వెనుక ప్రధాన కారణాల్లో ఇది కూడా ఒకటి. అంతేకాదు, ప్రేక్షకులే ఏదో ఒక కోణ వారితో కనెక్ట్ అయ్యే సీన్లు కూడా పెద్దగా లేవు. హీరోకు చెందిన కోణ కాబట్టి వాళ్లే మంచోళ్ళు, మిగిలిన వాళ్ళంతా చెడ్డోళ్ళే అని మనం అనుకోవాలన్నమాట. ఇక ప్రజెంట్ కాలానికి పాస్ట్ కాలానికి అంటే వెయ్యేళ్ల క్రితం నాటి కాలానికి లింక్ పెడుతూ తీసిన సీన్లు కూడా ఆడియన్స్కు అంతగా కన్విన్సింగ్గా అనిపించవు. ఈ సినిమాను చూస్తే నాకు మగధీర సినిమా కథ అయితే గుర్తొచ్చింది. ఆ సినిమాలో విలన్ హీరోకు మధ్య హీరోయిన్ ఉంటుంది. విలన్కు ముందే తన గతం తెలుసు. ఆ తర్వాత హీరోయిన్ ద్వారా హీరోను గుర్తించి ఈ కాలంలో పగ తీర్చుకోవాలనుకుంటాడు విలన్. ఇది మగధీరలో సినిమా స్టోరీ. ఇటు Kanguva సినిమాలో విలన్ Karthi, హీరో Suriya, వీరిద్దరి మధ్యలో ఉన్నది 10 ఏళ్ల పిల్లాడు. విలన్ Karthi కి తన గతం ముందే తెలుసు అన్నది మనం అర్థం చేసుకోవాలి అన్నట్టుగా చూపించాడు. కానీ సినిమాలో సీన్లతో చూపించలేదు. పిల్లాడిపై ప్రయోగం చేసి ఆ పిల్లాడికి గతాన్ని గుర్తుకు తీసుకురావడం ద్వారా హీరోను కూడా కనిపెట్టి ఈ కాలంలో పగ తీర్చుకోవడం అనేది Karthi ప్లాన్ కావచ్చు. దీన్ని కనీసం 4-5 సీన్ల ద్వారా చూపించిన ఆడియన్స్కు అసలు కథ ఏంటో తెలిసేది. ఈ మూల కథ ఏమీ చెప్పకుండా మీరే అర్థం చేసుకోండి అంటూ సగటు సినీ ప్రేక్షకుడు మెదడుకే పని చెప్పాడన్నమాట దర్శకుడు. అందుకే అసలు ఈ కాలంలో జరుగుతున్న కథలో ఆ ప్రయోగం ఏమిటో, పిల్లాడితో ఏం చేస్తున్నారో, ఆ పిల్లాడికి గతం ఎలా గుర్తొస్తుందో, అసలు హీరోకు కూడా వెయ్యేళ్ల క్రితం నాటి గతం ఎలా గుర్తొచ్చిందో కూడా ప్రేక్షకుడికి అర్థం కాదు. మగధీర సినిమాలో హీరోయిన్ను పట్టుకుంటే చాలు హీరోకు గతం గుర్తుకొస్తూ ఉంటుంది. ఈ సినిమాలోనూ అలాంటి మ్యాజిక్ సీన్లు ఏమీ లేవు. కానీ ప్రజెంట్ కాలంలో ఫైట్ సీక్వెన్స్ నడుస్తూ ఉంటుంది, ఫ్లాష్ బ్యాక్లోనూ సమాంతరంగా ఫైట్ సీన్ నడుస్తూ ఉంటుంది. ఇలా కన్ఫ్యూజింగ్ స్క్రీన్ ప్లే వల్ల ఆడియన్స్ గందరగోళంలో పడిపోయారు. ఈ స్క్రీన్ ప్లే అర్థమయ్యి అసలు కథ ఏంటో ఆలోచించి అర్థం చేసుకున్న ప్రేక్షకులకు ఇదేదో బాగుందే, అసలు కథ ముందుందన్నమాట అని భావిస్తారు. అలా అసలు కథ ఏంటో అర్థం చేసుకోలేని వాళ్ళేమో Suriya బాగా నటించాడు కానీ సినిమా మాత్రం అనుకున్నంత రేంజ్లో లేదు అంటారు. అసలు ఊహించింది ఒకటి, తెరపై కనిపించింది మరొకటి అయితే మాత్రం ఇదే సినిమా రా బాబు అనే ప్రేక్షకులు ఉన్నారు. సో కథను కథగా చెప్పలేకపోవడం వల్లే ఈ మిక్స్డ్ టాక్ ప్రధాన కారణం అనమాట. కన్ఫ్యూజింగ్ స్క్రీన్ ప్లే చాలా దెబ్బతీసింది. ఇదే మేజర్ మైనస్ పాయింట్గా మారింది. సో ఈ మైనస్ పాయింట్ను Suriya ఓవర్కమ్ చేస్తాడా? సిల్వర్ స్క్రీన్ పైన Kanguva హిట్గా నిలుస్తుందా లేదా అన్నది మాత్రం చూడాల్సి ఉంది. ఇదండి Kanguva సినిమా review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.